There should be absolute rest and comfort to the intestines. అంటే ప్రేగులకు పూర్తిగా విశ్రాంతి సౌకర్యము జరగవలెను. వాటికి పూర్తిగా విశ్రాంతి సౌకర్యం ఇస్తే పంతులు గారు వెళ్ళిపోతాడు కదా. ఎందుకంటే ఆహార సరఫరా తాలూకు ఛానల్ కదా అది. ఈ వారం రోజులు ఆగండి సార్ అంటే ఏం చేయాలి అప్పుడు అంటే వెరీ ఈజీలీ డైజెస్టబుల్ డైట్, చాలా తేలికగా జీర్ణమగునట్టి మరియు పుష్టికరమగునట్టి ఆహారం. వెరీ ఈజీలీ డైజెస్టబుల్ డైట్ అంటే ఇది చెత్త తినకూడదు, బట్ న్యూట్రిషస్ తప్పనిసరిగా. ఫర్ ఎగ్జాంపుల్ పెంకు గట్టని లేత టెంకాయ నీళ్లు అంటే coconut water that is not sweetened, ఇంకా గ్లూకోజ్ ఫార్మ్ కాలేదు, దాంట్లో సోడియం సాల్ట్స్ మిగిలి ఉన్నాయి, అవే తాగాలి. అంటే పెంకు కొడుతున్న కొద్దీ ఏమవుతాయి, సాల్ట్స్ తగ్గిపోయి షుగర్స్ వచ్చేస్తాయి. ముదిరిన కొబ్బరికాయలు కొడితే ఎలా ఉంటాయి, చక్కెర కలిగేసినట్టు ఉంటాయి శుభ్రంగా, కొబ్బ మునిగిపోతుంది. అది ఇవ్వకూడదు. పెంకు మొదలెట్టిందంటే అర్థం కొబ్బరికాయ మెచ్యూర్ అయిందనమాట. అంటే వెజిటేటివ్ సెల్స్ కాస్త రిప్రొడక్టివ్ సెల్స్ వస్తాయి. తాగేటప్పుడు వీడు పొట్టలో రిడక్షన్ డివిజన్ వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే కావాలంటే కొంచెం మీరు ముందు రుచి చూసి వాడికి ఇవ్వచ్చు. సాల్టిష్గా ఉండాలి, ఒగరు ఒగరుగా ఉండాలి నీళ్ళు. ఎన్నైనా తాగనివ్వండి, చాలా ఆరోగ్యం. న్యూమోనియా వాడికి కూడా ఇవ్వచ్చు ఈ కేర్ తీసుకుంటే. ఈ కేర్ తీసుకోకపోతే న్యూమోనియా వాడికి ఇస్తే తుప్పు రేగిపోతుంది. అది రెండవది స్వీట్ బటర్ మిల్క్ ఫిల్టర్డ్, తీయని మజ్జిగ, పైగా క్లారిఫైడ్ అంటే వెన్న తీసేసిన దీన్ని. ఈ రెండు జాగ్రత్త పడాలి మజ్జిగ విషయంలో. వెన్న తీయకుండా కవ్వం దగ్గర మజ్జిగ ఇచ్చాడంటే ఆ కవ్వం పెట్టి బుర్ర కొట్టినట్టే, కాస్తలో తేడా ఉంటుంది. అదంతా ఫ్యాక్ట్ కంటెంట్ కదా మరి. మజ్జిగ మిల్క్ లాగా దాని కన్సిస్టెన్సీ ఉండాలి. పాలకన్నా చిక్కగా ఉన్నా మంచిది కాదు, అంతకంటే పలసగా ఉంటే వీడికి పనికిరాదు న్యూట్రిషన్కి. సరిగ్గా న్యాచురల్ మిల్క్ ఎలా ఉంటాయో అలాగే చిక్కగా ఉన్నటువంటి మజ్జిగ ఎంతైనా తాగటానికి ఇవ్వండి. ఏమాత్రం పులవరాదు, పులిసిన మజ్జిగ పనికిరాదు. పులిసిన మజ్జిగ ఎందుకు పనికిరాదు? ఇంటెస్టైన్స్ లో అసలే గందరగోళంగా ఉంది, ఎసిడిటీ ఫారం అవుతుంది. బ్రూ అంటే లోపల ఒక ప్రభుత్వపు సారాయి దుకాణము పేగులలో పెట్టకూడదు. లైసెన్స్ ఇచ్చేస్తారు పేగుల్లో ఒక దుకాణం పెట్టేయమని.
ఇంకా వీడి పని చూసుకోండి, లోపల పులిస్తే ఏమవుతుంది? అందుకని తీయటి మజ్జిగ ఇవ్వాలి. లోపలికి వెళ్ళాక పొలవా అని మీరు అడగచ్చు. పొలవ యాసిడ్ ఉంటున్నందువల్ల పాలు తాగితే లోపలికి వెళ్ళాక మజ్జిగ అవుతాయి, కానీ మజ్జిగ పొలవు లోపల జబ్బు ఉంటే తప్ప. పాలు తాగితే మాత్రం వెంటనే మజ్జిగ అయిపోతాయి. పాపం తెలియక పాలు తాగగానే మజ్జిగ తాగకూడదు, తోడుకుంటాయి లోపల అంటారు. పాలు తాగాక తోడుకోకుండా ఏమి ఉండవు ఒంటరిగా. పాలు తాగేసిన తర్వాత ఎవరికైనా పాలు పాలుగా లోపల ఉంటాయా? ఉంటే వాడు ప్లాస్టిక్ మనిషి బొమ్మ తప్ప మనిషి కాదని తెలుసుకోవాలి. అంటే కొన్ని సూపర్ స్టిషన్స్ మనకు ఉంటాయి. ఇది ఒకటి కేర్ఫుల్గా తీసుకోవాలి ఈ డైట్ విషయం. ఇంకా ఏం తీసుకోవచ్చు డైట్? యాపిల్ కాయలు పెట్టవచ్చును, పులుపు లేకుండా ఉంటేను. తర్వాత దోసకాయ ముక్కలలో కసకసలాడుతూ ఉండేటువంటి మొగ యాపిల్స్ కొన్ని ఉన్నాయి, అవి పెట్టకూడదు. అవి కాక పిండి వలె వస్తుంది ఆడ యాపిల్స్ అంటారు, అవి పెట్టవచ్చు. అంటే చేత్తో ఇట్లా నొక్కితే తొక్క బయటకు వచ్చేసి లోపలిది పిండిగా వచ్చే యాపిల్ ఉంటే పెట్టండి, లేకపోతే తన్నేతలు పారేయండి. కనుక గోల్డ్ కాయిన్ జ్యూస్ గీసి ఇవ్వకూడదు. ఏ యాపిల్స్ వేసాడో అందులో చెప్పలేము. రసం కుదరకపోతే వాడు వుడ్ యాపిల్స్ కూడా తోసేస్తాడు. బూత్ పాలు దేని పాలు అని చెప్పగలము? యాపిల్ జ్యూస్, ఆ యాపిల్ అంటే పచ్చివి, పండినవి, ముదిరి ముద్ర పండినవి అన్ని తోసేస్తారు క్రష్ చేసి. అందులో ఇండియాలో ఉన్నటువంటి నేషనల్ మొరాలిటీ మనకు తెలుసును కదా, తాగకూడదు యాపిల్ కాయలు. అందుకని వీలైనంత వరకు పక్క నుంచి మనం చేయవలసినటువంటి ఇంకొక ముఖ్యమైన పని వీడికి ఫ్రైడ్ రైస్, ముఖ్యంగా పేలాలు, వరి పేలాలు. ఆ పేలాలు డ్రైగా ఇచ్చి ఎన్నైనా తినమనొచ్చు with all safety and security.
మురీలు అంటారు కదా, మురీలు అని అమ్ముతారు అది.
మురీలు వేరు, మురీల్లో ఈ సోడా బైకార్బు నానా చెత్త వేస్తారు, లోపల గందరగోళం చేస్తాయి. మురియల్లో సోడా ఉంటుంది సార్, వీడికి చాలా డేంజరస్ సార్, బ్లీచింగ్ సోడా కొట్టినట్టు అవుతుంది. ఇరిటెంట్స్ ఉండకూడదు ఫుడ్లో, ముఖ్యంగా అంటే ఇరిటేట్ చేసే ఉండకూడదు. క్షారములు అంటారు చూడండి, అవి ఉండకూడదు. సున్నాము మొదలైనవి, సోడా ఇట్లాంటివి, సోడియం సాల్ట్స్, పొటాషియం సాల్ట్స్ ఇట్లాంటివి వాటిలో పదార్థాల్లో ఉండకూడదు. స్ట్రాంగ్ మురియలు పెట్టకూడదు, పేలాలు పెట్టాలి. పెడితే వాడి Fever మరి 4 రోజులు లాగినా ఎనర్జీ ఉంటుంది, సస్టైన్ అవుతుంది. వాటిని డైజెస్ట్ చేసుకుంటంలో కడుపుకి కానీ ఇంటెస్టైన్స్కి కానీ ఏ విధమైన శ్రమ లేదు. పాలలో వేసుకుని తాగుతానన్నా ఇవ్వవచ్చు, మజ్జిగలో వేసుకుని తాగుతానన్నా ఇవ్వవచ్చు, పొడుం చేసి మజ్జిగలో వేసి ఇమ్మన్నా ఇవ్వవచ్చు, ఉట్టివి తింటానన్నా ఇవ్వవచ్చు.
కనుక డైట్ విషయంలో మనం ఎలోపతిని కన్సల్ట్ చేయకూడదు. ఏదైనా తినేయచ్చు అంటారు, అయోమయంగా ఉంటుంది. 15 ఏళ్ల కిందటి వరకు ఏదీ తినకూడదు అనేవాడు, అతివృష్టి అనావృష్టిని అటుకులు ఇవ్వకూడదు, డేంజరస్. ఎందుకంటే పిండి పదార్థం పిండి పదార్థంగానే మిగులుతుంది. నవ్వుతూ ఉండగా నీకు నోట్లో ఏవి కరిగిపోతాయో అవి ఇవ్వచ్చు, ఏవి కరగవో అవి ఇవ్వకూడదు. మిల్క్ బాగా అయిపోతుంది. తర్వాత మోస్ట్ కండ్యూసివ్ మెడికల్ పర్పస్ కూడా ఉండి పనిచేసేటువంటివి ఖర్జూరకాయలు, ఎండు ఖర్జూరకాయలు ఇవ్వచ్చు. ఎండు ఖర్జూరకాయలు నానవేసినటువంటి నీళ్లు తాగించవచ్చు. Not only a diet but also a curative and rectifier. వాడు ఎన్ని తినగలిగితే అన్ని వచ్చు, ఎన్ని తాగలిగితే అన్ని వచ్చు. ఖర్జూరకాయ నీళ్లలో తీసుకోవాల్సిన కాషన్ ఏమిటంటే, ఒక మాట నీళ్లలో వేసి పెట్టిన తర్వాత 3 గంటలు మ్యాక్సిమం 4 గంటలు దాటి ఉంచకూడదు, మార్చేసేయాలి. అవి తాగన్న తాగాలి, లేకపోతే ఇంకోటి తాగేసి మళ్ళీ వేయన్న వేయాలి. లేకపోతే ఖర్జూరకాయ సారాయము తయారు, మళ్ళీ ఇక్కడ ఒక బ్రాందీ షాప్ లైసెన్స్ వచ్చేస్తుంది. ముఖ్యంగా గ్రేప్స్, ఫ్రెష్ గ్రేప్స్ పెడతారు కొందరు డాక్టర్లు. వాటి దగ్గరికి రానివ్వకూడదు, పేరైనా ఉండకూడదు. అవి పూర్తిగా మాత్రం ప్రభుత్వ సారాయి దుకాణం పూర్తిగా పెట్టేస్తాయి. లోపల వైన్ తయారవుతుంది, ఇంటెస్టైన్స్ లో చిల్లు పడుతుంది, హెమరేజెస్ జరగవచ్చు. టైఫాయిడ్లో డైట్లో ఇవి మనం తీసుకోవాల్సిన కేర్స్ వాళ్ళకి. ఇంత ఈ లిమిట్లలో అట్టే పెట్టినప్పుడు మీరు వాడికి వాడి ఆకలిని బట్టి మీరు రెగ్యులేట్ చేస్తూ ఉండొచ్చు. ఈరోజు చూసుకోండి. కనుక అబ్డమిన్ సెన్సిటివ్ ఉన్న దానికి మనం చేసే రెస్పాన్స్ ఇది. ఎండు ద్రాక్ష ఇవ్వవచ్చు, గింజలు ఉన్నది. ఎండు కిస్మిస్ అని ఉంటుంది, గింజలు లేనిది అది ఇవ్వరాదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ సార్, బత్తాయి అనేది ఆ కాన్స్టిట్యూషన్ బట్టి కొందరికి ఇవ్వవచ్చు, కొందరికి మనం కొంచెం డిస్క్రిప్షన్ యూజ్ చేయాలి. ఇవి సర్వే సర్వత్రా మీ ఇష్టం. అంటే ఇది ఎవరిని అడగక్కర్లేదు, ఎవరిని మీరు ఎగ్జామిన్ చేయక్కర్లేదు. బత్తాయిలో మాత్రం వీడికి ఇవ్వచ్చు, వీడికి ఇవ్వకూడదని ఉంటుంది, అది చూసుకోవాలి. Bread never never bread honey plenty you can give provided. ఇప్పుడు చెప్పబోయే పాయింట్ మీద హనీ ఆధారపడి ఉంటుంది. వస్తున్నా. నెక్స్ట్ ప్రిన్సిపల్ ఏంటంటే, వీడికి టైఫాయిడ్లో ఇన్వేరియబుల్గా మనకు కనిపించే ఒక లక్షణం కాన్స్టిపేషన్ విరేచన బద్ధం 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు, 10 రోజులు, 15 రోజులు, 20 రోజులు మోషన్ కాని కేసులు ఉంటాయి. Then you can give plenty of honey sir. అయితే ఉట్టి తేనె ఇవ్వకండి, తేనెతో ఖర్జూరకాయ రసం కలిపి లేదా తేనెతో పచ్చి ఫ్రెష్ లెమన్ జ్యూస్ కలిపి. పులవదు లెమన్ జ్యూస్, పులుపుని విరగ్గొడుతుంది లెమన్లో ఉన్న పులుపు. The wonder of it is the acid of fresh lemon is anti acid in the stomach. Acidity ఉన్నవాళ్ళు పచ్చి నిమ్మకాయ తేనె తాగి చూడండి ఒక వారం రోజులు, నేను చెప్పిన దాని అర్థం తెలుస్తుంది. అట్లా యాసిడిటీ ఉండి యాంటీ యాసిడ్స్గా పనిచేసేటువంటి రెండే రెండు నేచర్లో ఉన్న వస్తువులు, పచ్చి నిమ్మకాయ ఒకటి, పచ్చి ఉసిరికాయ ఒకటి, పెద్ద ఉసిరికాయ, రాత ఉసిరికాయ కాదు. ఈ రెండును కడుపులో ఉన్న యాసిడిటీని ఆ కాయ ఒక్కటి వాడితే షూర్గా తగ్గిస్తుంది. మీరు చూడండి, ఆ కాయ అయినా సరే ఈ కాయ అయినా సరే. కనుక హనీ దీంతో అయినా వాడండి, లేదా వేడి నీళ్లతో కలిపి అయినా వాడండి, లేదా ఖర్జూరకాయ నీళ్లతో కలిపి అయినా వాడండి. కొందరు వీళ్ళల్లో టైఫాయిడ్ వాళ్ళలో ఇంటెస్టైన్స్ ఇర్రెగ్యులారిటీ వస్తుందనే కానీ కొందరికి ఓ రకంగా, కొందరికి తెలుగు గుణమై ఉన్నాడే, కొందరికి కాన్స్టిపేషన్ వస్తే, కొందరు టైఫాయిడ్ వాళ్ళకి లూజ్ మోషన్స్, డయేరియా, ఒక్కొక్కళ్ళకి సెకండ్ వీక్ ప్రారంభమయ్యేటప్పటికి ఇన్వాలంటరీ మోషన్ అవుతుంది, జాగ్రత్తగా అది కూడా ఉంటుంది. అంటే నిద్రలో కానీ మెలకువలో కానీ తెలియకయే పక్కలో విరేచనం అయిపోయేటువంటి కేసులు కూడా టైఫాయిడ్లో ఉంటాయి. ఈ కేసులలో హనీ ఇవ్వరాదు సార్. అంచేత let there be some discretion in using honey also. No doubt honey is a wonderful thing, కానీ కొన్ని ఈ కేసుల్లో ఇవ్వకూడదు. ఎక్కడైతే టైఫాయిడ్ వాళ్ళకి డయేరియా ఉందో వాళ్ళకి హనీ ఇవ్వరు. వాళ్ళకి ఖర్జూరకాయ నీళ్లు ఆ డయేరియాని కంట్రోల్ చేసి ఇంటెస్టైన్స్కి స్ట్రెంగ్త్ ఇస్తాయి. కంట్రోల్ చేయటం అంటే సప్రెషన్ చేయటం కాదు, ఇంటెస్టైన్స్ని హీల్ చేస్తాయి. ఎందుకు డయేరియా వస్తుంది టైఫాయిడ్లో అంటే డయేరియా కోసం రాదు, ఇంటెస్టైన్స్ బాగా పూసిపోయినట్లయిపోతే డయేరియా. అంటే పేగులో పూత వచ్చినందు కారణం చేత డయేరియా వస్తుంది. కానీ డయేరియా ఇన్ it self అందులో ఏం కాంప్లికేషన్ కాదు. కానీ డయేరియా కొంచెం ఎక్కువైనట్లయితే డెబిలిటేట్, అసలే ఎనర్జీ తక్కువ, అందులో పెద్దవి 2-3 మోషన్స్ అయినాయి అనుకోండి, నేను చెప్పి కొలాప్స్.
జాగ్రత్తగా ఉండాలి. కళ్ళు చేతులు చల్లబడవచ్చు, స్వెట్స్ రావచ్చు, ప్రెషర్ టెన్షన్ చాలా సడన్గా లో అయిపోవచ్చు, పల్స్ నిలవకపోవచ్చు. చాలా జాగ్రత్త పడవలసిన విషయాలు. అందుకని కాన్స్టిపేషన్ ఉన్న కేసులు డయేరియా ఉన్నటువంటి టైఫాయిడ్ కేసుల కన్నా చాలా safe as a general rule. రెండింట్లో నీళ్ల విరేచనములు, తెలియక విరేచనము, బట్టలో అవుట మొదలగు లక్షణములు ఉన్న టైఫాయిడ్ కేసుల కన్నా విరేచనం కావటం లేదు 10 రోజులు పీడపోయింది అనుకోండి, 11వ రోజు అవుతుంది, ఏం భయం లేదు. మీ వాడికి ఏ టైపులో ఉందండి? 16వ రోజు మోషన్ అయింది, సేఫ్. ఇప్పుడు అదే డయేరియాతో ఉన్నాడు అనుకోండి, కుర్రాడు అట్లా ఉండడు, అయ్యో ఓ అంటూ ఉంటారంటే ప్రాణం శోషపోతూ ఉంటుంది. కనుక ఇది కూడా మనం మైండ్లో పెట్టుకోవాలి.
సార్, అని ఇవ్వతగిన సమయాల్లో మజ్జిగతో కలిపి ఇవ్వచ్చు సార్ అని.
మజ్జిగతో హనీ కాంబినేషన్ చెప్పలే మనకి, అంటే ఎక్స్పర్ట్స్ ఆయుర్వేదంలో కానీ ఎక్కడ చెప్పాలి. అంచేత మనం ఎక్స్పెరిమెంట్ చేయటం కన్నా చేయకుండా ఉంటే మంచిది.
పాలతో ఇవ్వచ్చు.
పాలతో ఇవ్వచ్చు, పాలతో ఇమ్మని కూడా చెప్పారు. తర్వాత ఈ కాన్స్టిపేషన్ ఉన్న కేసుల్లో మీరు ఒక ఉపచారం చేయవచ్చు. ఆయుర్వేదంలో చెప్పింది బారో చేసుకోవచ్చు డైట్ వరకు ఇక్కడికి. ఏమిటంటే take 2, 3 or 4 ounces of warm water, గోరువెచ్చటి నీళ్ళు తీసుకోండి. తీసుకుని అందులో చిటికెడు టేబుల్ సాల్ట్ వేయండి. దాంట్లో ఒక చిన్న మిల్లీ స్పూన్, టీ స్పూన్ కంటే చిన్నది ఉంటుంది, దానిలో కరిగిన ప్యూర్ ఘీ వేయండి. అది తాగమనండి. వాడికి ఏం చేస్తుంది? లూబ్రికేట్ చేస్తుంది. కాన్స్టిపేషన్ అనేటువంటిది తొందరగా రిలీవ్ అయిపోతుంది. అదే పని ఒక్కొక్కప్పుడు తెమడ బాధ పెడుతూ ఉంటుంది కొందరిని వీక్నెస్ వచ్చాక. అంటే స్టిక్కీ రోప్ లైక్ మ్యూకస్, ఉమ్మేస్తే తెగదు, పడదు, లోపల చాలా అడ్డం వచ్చి ఒక్కొక్కడు సఫకేట్ చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇది ఇచ్చిన ఆ లోపల ఎంత తెమడైతే ఉందో దాన్ని ఇట్లా పైకి తేలుస్తుంది. ఆయిల్ గిన్నెలో వాటర్ పోస్తే ఏం చేస్తుంది? ఆయిల్ని పైకి తేల్చదు. అలాగా ఆ ఫ్లమ్ని ఇట్లా పైకి తేల్చేస్తుంది. ఇప్పుడు చెప్పిన మిక్స్చర్ చేసి తక్కువ వామిటింగ్ వెళ్ళి వచ్చి ఆ పైన ఫ్లమ్ అంతా పడిపోతుంది, తేలికవుతాడు.
ఆస్తమా వాళ్ళకి ఏం లాభం లేదు. ఆస్తమా వాళ్ళకి ఫ్లెమ్ ఉండటం వల్ల వచ్చిన జబ్బు కాదు కదా, ఊపిరితిత్తుల్లో సంగీతంలో లయదప్పి తాళగతులు తప్పుట వలన వచ్చింది ఆస్తమా అంటే. అది సంగీతం లేదు కానీ ఫ్లెమ్ ఊపిరితిత్తుల్లో ఉంటే అది మిషన్తో లాగేస్తే తగ్గదు, అది కాదు, వీటి తాళం తప్పింది అనమాట. అది ఆస్తమా అంటే. ఇవి కొడుతూ ఉంటాయి. అంటే వాడెవడో రాత్రిపూట నిద్ర మెలకు వస్తుంది కొందరికి తెలుసా, సోమనాంబులిజం అంటారు. వాడు లేచి రాత్రి మగ్గ వేస్తూ ఉండేవాట. పగలేమో బట్టలు మామూలుగా వేస్తూ ఉండేవాడు, రాత్రిపూట లేచి కొడుతూ ఉండేవాడు, ఏంట్రా చప్పుడు ఏమో కొడుతూ. అలాగా అక్కర్లేని కొట్టుడు కొడుతూ, మామూలుగా ఒక కొట్టుడు ఉంది, దానివల్ల మన రెస్పిరేషన్ నడుస్తుంది, దాని తాళం వేసి తప్పితే ఆస్తమా వస్తుంది, దాని వలన ఫలితంగా ఫ్లెమ్ మ్యూకస్ వస్తాయి, కానీ ఫ్లెమ్ మ్యూకస్ వల్ల ఆస్తమా రాదు. చూసారా? అంటే కఫదోషం శ్లేష్మదోషం వల్ల ఉబ్బసం రాదు, ఊపిరితిత్తుల యొక్క గతి తప్పుట అంటాం, దాని వలన ఇవి వస్తాయి మిగతా. అందుకు చాలా కష్టం ఆస్తమా క్యూర్ అవటం. ఫ్లెమ్ అయితే లైఫ్ కలిసిపోతుంది, దాన్ని ఉంది. అందుకని వాళ్ళకి ఇది ఇవ్వకూడదు. ఇది ఒక కాషన్ మనం తీసుకోవాల్సింది ఈ ఫుడ్ విషయంలో. తర్వాత టైఫాయిడ్కి ఇంకొక లక్షణం ఏంటి? టైఫాయిడ్ దోషం ఉన్నంతసేపు it never touches normal in any part of the day. రోజు మొత్తం మీద థర్మామీటర్కి నార్మల్ టచ్ కాదు. మెటాసిన్ వేస్తే కాదా అవుతుంది, మళ్ళీ పైకి వస్తుంది. క్లోరోస్టెప్ వేస్తే కాదా అవుతుంది, మళ్ళీ వస్తుంది. థర్మామీటర్ పర్పసెస్కి జ్వరం తగ్గుతుంది కానీ టైఫాయిడ్ తగ్గదు.
లో ఈ ఒకటి హనీ ఒకటి రెండు కలవకూడదు కదా.
ఇది
ఈ ఒకటి హనీ ఒకటి.
ఆ ఘీ వేరే ఇవ్వాలి, హనీ వేరే ఇవ్వాలి, ఆ రెండు కలపకూడదు. బాగా ఆరోగ్యంగా ఉన్నటువంటి వాడికి కొద్ది క్వాంటిటీస్ తప్ప ఈ రెండు కలిపి ఆహారంగా తీసుకోకూడదు. తర్వాత ఈ థర్మామీటర్కి నార్మల్ దొరక్కపోవటం ఒకటి. తర్వాత రోజు టెంపరేచర్ ఒక రైజు ఒక ఫాలు, ఈ రెండు ఉంటాయి. There will be one rise and one fall. అంటే 99.5 పొద్దున 6ంటికి, 8ంటికి 100.2, 9ంటికి 100.8, 10ంటికి 101.4, 12 గంటలకి 102.3, ఇట్లా వస్తుంది. మళ్ళీ ఇట్లాగే దిగుతుంది.
29వ తారీఖు ప్రారంభించింది అనుకోండి, ఇలా వస్తుంది. 30వ తారీఖున యాడ్ 1 డిగ్రీ వీటన్నిటికీ, అంటే 100.5, 101. ఇలా మొత్తం స్కేల్కి కలుస్తుంది. లేదా కొందరిలో అర డిగ్రీ, మొత్తానికి ఎంతో అంతా కొద్ది గొప్ప సేవింగ్స్ బ్యాంక్ లాగా కొంత కలుస్తుంది. ఆ మర్నాడు ఇంకొంచెం కలుస్తుంది, ఇంకో అర డిగ్రీ, ఆ మర్నాడు ఇంకో అర డిగ్రీ, ఇలా పీక్కు వెళుతుంది. మీరు ఇచ్చిన ట్రీట్మెంట్ కరెక్ట్ అయితే, మీరు వేసిన డ్రగ్ కరెక్ట్ అయితే, మొదట 24 గంటల్లో పేషెంట్ బెటర్ అవుతాడు తప్ప టెంపరేచరు బెటర్ కాదు. డ్రగ్ మార్చకూడదు, జాగ్రత్తగా ఉండాలి. మనం వేసినది మొత్తం కేసుని కనుక కవర్ చేస్తే పేషెంట్ బెటర్ అవుతాడు, టెంపరేచర్ యథాతథంగా నిన్న ఎట్లా ఉందో అలాగే రన్ అవుతుంది వాడు కూడా, అంతకంటే పెరగదు, తగ్గదు. మర్నాడు ఇందాక ఏబిసి గాడు చెప్పుకున్నాం చూడండి, వీళ్ళు మర్చిపోకూడదు. ఏ గాడికైతే 1 డిగ్రీ డిగ్రీన్నర మైనస్ అయ్యి ఈ మొత్తం పీక్ తిరుగుతుంది. బి గాడికైతే డిగ్రీ లోపల అర డిగ్రీకి పైన, సి గాడికైతే అర డిగ్రీకి లోపల. తగ్గటం కూడా ఏడుస్తూ ఉసూరుమంటూ తగ్గుతుంది వీడికి. ఇందులో ఏ గాడికి తగ్గటంలో దాదాపు మొదటి రోజు నుంచి రెండవ రోజుకి డిగ్రీన్నర తేడా ఉంటుంది ఈ పీక్కి. అర్థమైంది సార్? అంటే 99.5 ఉందనుకోండి, వాడికి నార్మల్ టచ్ అవుతుంది మర్నాడు. అబ్బా ఇది టైఫాయిడ్ కాదనుకుంటారు. ఇది 100.2 ఉందనుకోండి, ఇది 99.2 99 ఉంటుంది. ఇది 100.8 ఉందనుకోండి, 99.9 ఉంటుంది. ఇట్లా అంతలోనూ ఈ తక్కువలోనేమో 1 డిగ్రీ తేడా ఉంటుంది, పీకులోకి వచ్చేటి డిగ్రీన్నర తగ్గుతుంది. అంటే రోజుకి డిగ్రీన్నర చొప్పున వాడికి 2 రోజుల్లోనో 3 రోజుల్లోనో క్యూర్ అవుతుంది వీడికి. రోజుకి డిగ్రీయో డిగ్రీ కంటే తక్కువ చొప్పున 4 రోజుల్లోనో 5 రోజుల్లోనో తగ్గుతుంది వాడికి. రోజుకి పావు డిగ్రీ అర డిగ్రీ చొప్పున వారం రోజుల్లోనో 10 రోజుల్లోనో 12 రోజుల్లోనో మన భాగ్యం వాడి చిత్తం అన్నట్టుగా తగ్గుతుంది ఆ చివరి వాడికి స్లగిష్ కాన్స్టిట్యూషన్కి. ఎందుకంటే వైటాలిటీని వీడు ఊరికే ఉలవలు మేపుతూ ఉంటాడు దానికి, ఎద్దుకి, గుర్రానికి. అది సకిలించమంటే సకిలించదు, వీడికైతే ఊరికే మొదటి రాత్రి అనేస్తుంది, దానికి సకిలించే సత్తా లేదు. మేపి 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 మెల్లిగా లేపాలి.
ఈ తేడా ఉంటుంది దానికి దీనికి. ఇలా తగ్గితేనే టైఫాయిడ్ తగ్గినట్లు లెక్క, ఇలా కాకుండా తగ్గుతుంది మెటాసిన్ మొదలైనటువంటి ఫటాఫట్మని కొట్టేస్తే తగ్గితే మళ్ళీ వచ్చేస్తుంది. జ్వరం తగ్గినట్లు లెక్కే కానీ మెటాసిన్ మొదలైనవి కానీ మయస్టిన్స్ కానీ వీటిల్లో ఏది వేసినా టైఫాయిడ్ తగ్గినట్లు, వ్యాధి తగ్గినట్లు లెక్క కాదు. ఎందుకంటే for all practical purposes the patient is a patient until the full course is run and sometime more also. 7 రోజుల లోపలే నార్మల్ రప్పిస్తాం అన్నారు. కానీ పేషెంట్ని ఎన్నాళ్ళ తర్వాత తిరిగిస్తారు? 21 రోజుల తర్వాతనే. We are as paleolithic as we were. కనుక ఇది చూసుకోవాలి. దీన్ని చిన్నగా తగ్గుతుందంటే ఇలా తగ్గుతుంది నార్మల్ వచ్చే వరకు. మొదట వచ్చినప్పుడు రోజుకు రోజుకి ఇలాగే ఎక్కుతుంది.